హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకుంటున్న తెలుగు వెనుక ఎంతో చరిత్రే ఉంది. కొంతమంది రాజులు, కవుల యొక్క కష్టాలు ఉన్నాయి. ఒక రాజు తీసుకున్న నిర్ణయం వల్ల ఇప్పటికీ మనం తెలుగు మాట్లాడుకోగలుగుతున్నాం. ఇంతకీ ఆ రాజు ఎవరు, అతను తీసుకున్న నిర్ణయం ఏంటి, కొన్ని శతాబ్దాలుగా మన రాజులు, కవులు మన తెలుగును కాపాడుకుంటూ మనకి ఎలా అందించారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరం, ఇప్పుడు రాజమండ్రి అని పిలిచే ప్లేస్ని చోళ వంశం రాజులు పరిపాలించేవారు. ఆ వంశంలో పుట్టిన వారి పేరే రాజరాజ నరేంద్ర. ఆ రోజుల్లో సంస్కృతం రాజభాష. రాజులు, పెద్దలు, పండితులు అందరూ సంస్కృతంలోనే మాట్లాడుకునేవారు. ప్రజలు మాత్రం వారి వారి భాషల్లో మాట్లాడుకునేవారు. ఒకరోజు రాజు దీన్ని గమనించి మన సంస్కృతి సాంప్రదాయాలను మన భాషలో చెప్పాలనుకున్నారు. ప్రజలందరికీ అర్థం కావాలనుకున్నారు. అప్పుడు మన తెలుగు వారికి మన భాషలో మహాభారతాన్ని అందించాలన్న నిర్ణయం తీసుకున్నారు. ఈ బాధ్యతను మహాకవి అయిన నన్నయ్య భట్టారకుల గారికి అప్పగించారు. ఈ నిర్ణయం వల్ల తెలుగు భాషకి తొలి రచన మహాభారతం అందుబాటులోకి వచ్చింది. కానీ ఈ నిర్ణయం ఇతర రాజులకి, మంత్రులకి నచ్చలేదు. తెలుగుని ప్రోత్సహించొద్దనుకున్నారు. దానికి రాజుగారు భాష సంస్కృతికి ప్రాణం, భాషకు భవిష్యత్తు లేకుంటే మనకు గుర్తింపు ఉండదు అని గట్టిగా ఫిక్స్ అయ్యి తెలుగుని ఎంకరేజ్ చేశారు. వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని పదకొండు నుంచి పద్నాలుగవ శతాబ్దం డ్యూరేషన్లో Nannaya one to two point five chapters, Errana two point five to three chapters, Tikkana three chapter to eighteen chapter వరకు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. ఆ తర్వాత బమ్మెర పోతన పద్నాలుగు నుండి పదిహేనవ శతాబ్దంలో భాగవత పురాణాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజ్యాన్ని పరిపాలించిన దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికిన శ్రీకృష్ణ దేవరాజుల గారి ఆధ్వర్యంలో అష్టదిగ్గజ కవులైన నంది తిమ్మన గారి పారిజాత పరహరణం, తెనాలి రామకృష్ణ గారి పాండురంగ మహాత్యం, పింగిలి సూరన గారి కళా పింగిలి సూరన గారి కళాపూర్ణోదయం ఇలా ఎన్నో పుస్తకాలు రచించడం వల్ల మన తెలుగు చాలామందికి చేరింది. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజ్యాన్ని పరిపాలించిన దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికిన శ్రీకృష్ణ దేవరాయల గారి ఆధ్వర్యంలో అష్టదిగ్గజ కవులైన నంది తిమ్మన గారి పారిజాత పరహరణం, తెనాలి రామకృష్ణ గారి పాండురంగ మహాత్యం, పింగళి సూరన గారి కళాపూర్ణోదయము ఇలా ఎన్నో పుస్తకాలు రచించడం వల్ల మన తెలుగు చాలామంది ప్రజలకు చేరింది. పదహారవ శతాబ్దంలో యోగి వేమన యొక్క వేమన శతకం, ఇరవై శతాబ్దంలో శ్రీశ్రీ యొక్క మహాప్రస్థానం ఇలా ఎంతోమంది కవుల ద్వారా మన తెలుగు అందుబాటులోకి వచ్చింది. అన్నమయ్య గారు తెలుగులో కొన్ని వందల పాటలు శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి పాడడం, శ్రీరామదాసు శ్రీరాముడికి పాటలు పాడడం, ఇలా ఎంతోమంది పాటలు పాడుతూ మాట్లాడుతూ మన తెలుగుని ఇంకా బ్రతికిస్తున్నారు. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని పలికించిన ప్రతి గురువు తెలుగుని కాపాడిన వారే. సినీ నటులు, మన తాతలు, పండితులు, గురువుగారులు చెప్పే కథలో తెలుగును కాపాడుకుంటూ వచ్చాం.
ఈరోజు మనం మాట్లాడుతున్న తెలుగు వెనుక ఇంత చరిత్ర ఉంది. కానీ ఇంత చరిత్ర ఉన్న తెలుగుని, ఇంత అందమైన తెలుగుని ఈరోజు పిల్లలు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. ఎలాగో పిల్లల్ని స్కూల్లో తెలుగులో మాట్లాడనివ్వరు, కనీసం ఇంట్లో అయినా తెలుగులో మాట్లాడనివ్వండి. వాళ్ళతో తెలుగులో మాట్లాడండి, వారికి తెలుగులో కథలు చెప్పండి. మన మాతృభాషని గౌరవిద్దాం, భావి తరాలకు అందిద్దాం. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వస్తుంది, మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. జై హింద్.